నారి నారి నడుమ మురారి Movie Review Telugu. Genre romantic comedy family entertainer. Hero Sharwanand. ఈ సినిమాలో నో స్పాయిలర్స్. ఒక యువకుడి ప్రేమ జీవితం రెండు అమ్మాయిల మధ్య చిక్కుకుపోవడం వల్ల వచ్చే సరదా సంఘటనలు, అపార్థాలు, కుటుంబ భావోద్వేగాల చుట్టూ కథ తిరుగుతుంది. లైట్గా కామెడీ టచ్తో నడిచే స్టోరీ ఈ సినిమా. యాక్టింగ్ విషయానికి వస్తే Sharwanand natural acting, comedy timing బాగా పనిచేస్తుంది. అతని స్క్రీన్ ప్రెజెన్స్ సినిమా మొత్తాన్ని మూవ్ చేస్తుంది. హీరోయిన్లు ఇద్దరు తమ పాత్రలను తగ్గట్టు నటించారు. కథలో కాన్ఫ్లిక్ట్, ఎమోషన్ తీసుకొచ్చారు. సపోర్టింగ్ క్యాస్ట్ నుంచి మంచి కామెడీ వచ్చింది. ప్లస్ పాయింట్స్: ఫ్యామిలీ ఆడియన్స్కు సరిపోయే క్లీన్ కామెడీ. ఫస్ట్ హాఫ్ ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. Dialogues and situation comedy work అయింది. Light feel good tone. Minus points: కథ ప్రెడిక్టబుల్గా అనిపించవచ్చు. సెకండ్ హాఫ్ కొంచెం స్లోగా ఫీల్ అవుతున్నాం. కొత్తదనం తక్కువగా, రొటీన్ ట్రాక్ ఎక్కువ ఉంటుంది. లైట్గా నవ్వుకోవడానికి, ఫ్యామిలీతో చూడటానికి బాగున్న ఎంటర్టైన్మెంట్. భారీ కథ ట్విస్టులు లేకపోయినా కామెడీ అండ్ నటన వల్ల టైంపాస్ అయితే అవుతుంది సినిమా. మీరు వెళ్ళి చూడండి. ఓకేనా? లైక్ చేసి సబ్స్క్రైబ్.